Hello everyone, welcome to A G H fertilizers. పత్తి పంటలో అధిక దిగుబడులు పొందాలంటే పూత మరియు పిందె దశ ముఖ్య పాత్రని పోషిస్తాయి. పత్తి పంటలో పూత పిందె రాలుట నివారించి మొక్క పెరుగుదల, పుష్పోత్పత్తి మరియు అధికోత్పత్తికి సహాయపడే ఏకైక పరిష్కారం AGH వారి బూమ్. దీనిని ఐదు మిల్లీలీటర్ను ఒక లీటర్ నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల పూత మరియు పిందె రాలకుండా చేయడంతో పాటు అన్ని రకాల కీటకాలను, తెగుళ్లను అధిగమించడంలో తోడ్పడుతుంది. బూమ్ని పత్తి పంటల్లోనే కాకుండా మిరప, వరి, కూరగాయలు అలానే పండ్ల తోటల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా పత్తి రైతులు AGH బూమ్ని పూత దశలో ఉపయోగించడం వల్ల పూత దశలో వచ్చే సమస్యలు నివారించి అధిక దిగుబడులు పొందవచ్చు. కాబట్టి పంట ఏదైనా, సమస్య ఏదైనా AGH fertilisers మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. కావున మీకు అందుబాటులో ఉన్న మా AGH ప్రొడక్ట్ డీలర్ షాప్ సమాచారం కోసం ఈ క్రింది నెంబర్స్ అయిన nine zero one zero seven one zero triple six లేదా nine zero one zero seven eight two triple సిక్స్కి కాల్ చేస్తే మా ప్రతినిధి మీకు కావాల్సిన సమాచారాన్ని అందిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి ప్రోడక్ట్ సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.